రాము ఇటు చూడు, వాని కొద్ది లేపరా మైసాన్.
ఆయన వెళ్ళిపోయి గంట అవుతుంది కానీ
మన మన ఇద్దరం సెట్టా? ఓకే.
నా లైట్లు వేయన్నా, లైట్లు ఆపుతున్నారా వేస్తున్నారా అర్థం కావట్లా.
ముందు తిన్నాను.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వర్ధిల్లాలి నారాయణ సార్ నాయకత్వం.
వారే
సార్ రావట్లేదని చెప్తుంటే మీకు అర్థం కావట్లేదు.
వెంకట్రమణ యాడ్ చేసేది మైసాన్, ఒక్క షాట్ రాలేదాడా?
సార్ సార్ ఒక second sir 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 sir.
రా ఇంక రండి.
భోగి సంక్రాంతి సందర్భంగా Nellore ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. తెలుగు వారికి ఉన్న అనేక పండుగల్లో ఈ భోగి, సంక్రాంతి, మకర సంక్రాంతి అనేది చాలా ఇష్టమైన పండుగ. ఎందుకనంటే ఎక్కువగా రైతులు పంటలు కోసి ఇంటికి పంట తీసుకొచ్చుకునే టైం ఇది. సో వాళ్ళ ఇంటికి పంటకు పంట పంట ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ ఆనందానికి హద్దులు ఉండవు. సో ఆ సందర్భంగా చేసుకునే పంట పండుగ ఇది. సో ఇది ప్రతి ఒక్కరికి, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి తెలుగు వారికి ఈ పండుగ ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఈరోజు నేను నలభైవ డివిజన్కి వచ్చాను. ఈరోజు మొత్తం nellore సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. ప్రతి డివిజన్ నుంచి మా డివిజన్కి రమ్మని యాక్చువల్గా కోరటం జరిగింది. అయితే అన్ని డివిజన్లకు పోవటం ఒకసారి వీలు కాదు కాబట్టి మా పాప శరణి ఒక పదవ డివిజన్ పోయింది, మా మిస్సెస్ నలభై నాలుగు నలభై డివిజన్ పోయింది, నేను నలభై నలభై ఆరు మూడులో రెండు దగ్గరలో వేస్తుంటే వాడి దగ్గర పోతానని వస్తానని చెప్పాను. సో మొదట ఈ నలభై డివిజన్ రావడం జరిగింది. ఈ కార్యకర్తలందరితో ఈరోజు కలిసి ఈ భోగి పండుగ చేసుకోవడం నిజంగా ఎంతో ఆనందంగా ఉంది, ఎంతో ఎంతో ఆనందంగా ఉంది, చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఇంట్లో చేసుకునే పండగ కంటే కూడా, ఇంట్లో భోగేసుకునే దానికంటే కూడా ఇంతమంది కార్యకర్తలతో, ఎందుకంటే.
శుభమస్తులో ఆనందపరిచే పండుగలు, ఆశ్చర్యపరిచే బహుమతులు, అమోఘమైన ఆఫర్లు, డిజైన్లు. శుభమస్తులో క్రిస్మస్, సంక్రాంతి పండుగలకు అదృష్టమే అదృష్టం. వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది ప్రతిరోజు జరిగే డ్రాలో రోజుకో స్కూటర్, బంపర్ డ్రాలో రెండు స్విఫ్ట్ డిజైర్ కార్లు గెలుచుకునే అవకాశం. రెండు లైట్ వెయిట్ పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై, రెండు పోచంపల్లి శారీస్ పన్నెండు వందలు, మూడు మెన్స్ ఇంపోర్టెడ్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు మెన్స్ ఫార్మల్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు అరవింద్ జోడి ప్యాక్స్ వెయ్యి రూపాయలు, మూడు డిజైనర్ ప్లాజో సెట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. Shubhamastu shopping mall, V R C centre, Nellore.